ఇది గతంలో వచ్చినప్పుడు ఈ సమస్య చెప్పారు. పూడిక తీయాలి. వస్తాను తల్లి. అదే అమ్మా పవన్ కళ్యాణ్ గారు. అవును, ఈ వీధిలో ఫస్ట్ ఆ కాలువ పొడికి తీయాలా,
కాలువే తీరు.
ఆ కాలువ తీరు, అది వాస్తవం. ఇప్పుడు పరిస్థితి టౌన్ అంతా అలాగే ఉంది. ఒకటి ఆ మెయిన్ కాలువ పూడికి తీయాలా, ఇది పూడికి తీయాలా, నీళ్ళ కుళాయి పైప్ లైన్లు వేయాలా. అంతకుముందు వేస్తున్నారు కదా మీకు బ్లూ పైప్ లైన్ వేయలే, ప్లాస్టిక్ వేయలేదా? వేపిస్తాం తల్లి. నారాయణ గారు దాని మీదే ఉన్నారు. లక్షణంగా ప్రతి ఇంటికి తాగునీరు సమస్య లేకుండా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్య లేకుండా చేయడానికి వర్క్ చేస్తున్నారు. మనకు మహా అంటే 2 నెలలు 45 రోజులు. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనమే గెలుస్తున్నాం, మనమే అధికారంలోకి వస్తున్నాం. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు ఇద్దరు కలిసి మనకి పైప్ లైన్ల సమస్య కానీ కాలువల సమస్య కానీ ఏది లేకుండా చూసి పెడతారు తల్లి. గతంలో మీ అందరి దగ్గరికి వచ్చాను, బాగున్నారా? ఆ కాలువ దగ్గరికి కూడా వచ్చాం, ఆ కాలువ సమస్య కూడా చెప్పారు. పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చాను. అప్పుడు ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి మన నెల్లూరు సైకిల్ గుర్తు కేటాయించారు. మనకి ఎంపీగా మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. ఇద్దరు మంచి వ్యక్తులు. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లు సైకిల్కి సహాయం చేయండి అమ్మా. ఇక మీకు తెలిసిందే, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 3000 వచ్చే పింఛన్ని 4000 రూపాయలు పింఛన్ చేశారు. 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళల ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ వాళ్ళు పెళ్ళయ్యేంత వరకు ప్రతి నెల 1500 రూపాయలు. అంతకుముందు మనకు పిల్లలు చదువుకోవడానికి 15,000 రూపాయలు ప్రభుత్వం అని చెప్పిందమ్మా. ఒక సంవత్సరం ఇచ్చారు, ఒక సంవత్సరం ఇవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు చదువుకోవడానికి సంవత్సరానికి 15,000 రూపాయలు వారి విద్య కోసం కూడా కేటాయిస్తున్నారమ్మా. అదేవిధంగా మన కరెంటు బిల్లులు పెరిగింది కూడా మనకు గుర్తుంది. ఆ కరెంటు బిల్లులు కూడా కొంచెం తగ్గించే ప్రయత్నం కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ధరల స్థిరీకరణ అన్నిటికంటే ముఖ్యమైనది. ఉప్పులు, పప్పులు, బియ్యం, నూనె వగైరా అవన్నీ కూడా మంచి తక్కువ రేట్లకు వచ్చే విధంగా కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారమ్మా. సరే, మీరందరూ కూడా మనస్ఫూర్తిగా సహాయం చేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. చాలా thanks అమ్మా, thank you so much. బాగున్నారు తల్లి? గతంలో కూడా వచ్చాము పవన్ కళ్యాణ్ గారి తరపున. నా పేరు Kethamreddy Vinod Reddy. ఇంకా మా స్టిక్కర్లు కూడా మీ ఇంటికి అట్లాగే ఉన్నాయి.
అవునవును, మా అబ్బాయి వాడు వచ్చాడు కదా.
ఇప్పుడు అవునమ్మా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి మన నెల్లూరుకి సైకిల్ గుర్తు కేటాయించారు. దాంట్లో ఎంపీగా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులమ్మా. వీళ్ళిద్దరికి ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తాయి. 2 ఓట్లు సైకిల్కి సహాయం చేయండి. మీ అబ్బాయిని కూడా అడిగిపోయానని చెప్పండి, కేతంరెడ్డి వచ్చాడని చెప్పండి. వస్తాను తల్లి.